ఇప్పుడు Rajamouli గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Rajamouli గారు.
హలో, అందరికీ నమస్కారం అండి. ఆ, ఆ, చిన్న ట్రివియా. ఆ, నేను మెడ్రాస్లో ఉన్నప్పుడు పెద్దన్న నీలగిరి అని ఒక మలయాళం సినిమా చేశాడు మా మమ్ముట్టి గారిది. అందులో ఆయన ఆ, ఎందా మాషే అంటూ ఉంటాడు ఆయన. మాష అంటే ఏంటి అని మా ఆ, డ్రైవర్ని అడిగాను. పెద్ద దగ్గర డ్రైవర్ మలయాళీ అని అడిగితే "ఆ, ఏంటి బాస్ అన్నట్టు మలయాళంలో ఎందా మాషే అంటారు అన్న. అది వర్డ్ నాకు బాగా అలవాటైపోయి మా స్టూడెంట్ నెంబర్ ఒక వన్ కన్నా ముందు శాంతినివాసం సీరియల్ డైరెక్ట్ చేసేటప్పుడు మా రైటర్ ఉండేవారు పృథ్వీతేజ్ గారిని. ఆయన నేను ఆయన నేను "ఆ, ఎందా మాషే ఆ, మాషే అని పిలిచేవాడిని. ఆయన కూడా నన్ను మాషే అని పిలిచేవాడు. అలాగా ఒక ఆరేడు నెలలు అయిపోయిన తర్వాత ఒకసారి సైలెంట్గా అడిగాడు ఆయన నన్ను, మాషే మాషే అంటే మీనింగ్ ఏంటి అన్నాడు. అంటే మాషే అంటే మలయాళంలో బాస్ అండి అన్నాడు. ఓ అవునా, మీరు ఫస్ట్ నన్ను ఎంత మాషే అంటే ఈడేదో నన్ను తిడుతున్నాడు అనుకుని నేను కూడా తిట్టేదా అని చెప్పి ఎంత మాషే అంటే మొదలు పెట్టాను, బాస అన్నాడు. That is the relation with Malayalam word మాషే. మా ఫ్యామిలీలో two of my sisters got married to Malayalis, so చాలా క్లోజ్ రిలేషన్ ఉంది మాకు ఆ, మలయాళంతో, కేరళతో. <clears throat> కమింగ్ టు this film, జనరల్గా పెద్ద నాకు లవ్ స్టోరీస్ కానీ రామ్ కామ్స్ కానీ పెద్ద ఇష్టపడను. మనదంతా యాక్షన్ ఫైట్స్ అంతా ఉంటుంది. ఆ, కార్తికేయ ఈ సినిమా ఆ, చూశాను, చాలా బాగుంది, చేస్తున్నాను అంటే ఆ, ఓకే సర్లే ఏదో ఆ, ఉత్సాహపడుతున్నాడులే కానీ అని అనుకున్నాను. కానీ పెద్ద నేను ఇంట్రెస్ట్ చూపించలేదు దాని మీద. సో ఫస్ట్ థియేటర్లోకి వెళ్ళి చూడడమే నాకు experience. Of course I heard news about it, పెద్ద హిట్ అని, బట్ పెద్ద ఇంట్రెస్ట్ లేకుండానే వెళ్ళాను థియేటర్కి. వెళ్ళిన దగ్గర నుంచి బిగినింగ్ నుంచి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే అక్కడి నుంచి బిగినింగ్ నుంచి ఎండ్ వరకు నవ్వుతానే ఉన్నాం, నవ్వుతానే ఉన్నాం, నవ్వుతానే ఉన్నాను. అండ్ ఏంటది, థియేటర్లో కలిసి చూడాల్సిన సినిమా. జనరల్గా మనం ఒక్కళ్ళే కూర్చొని ఇంట్లో కూర్చొని ఫోన్లోనూ చూసుకుంటే ఎంజాయ్ చేసే సినిమా కాదు. మన పక్కన జనాలు కూడా ఉంటే ఇంకా వాళ్ళ నవ్వు మన నవ్వు కలిసి నవ్వుతానే ఉం- ఉంటాం. ఆ- ఆ- ఆ నవ్వులన్నిటికీ the first credit definitely will go to the writer. అసలు డౌట్ లేదు, మనం చూస్తేనే మనకు అర్థమైపోద్ది. మలయాళంలో ఏమున్నాయి నాకు తెలియదు, ఆ డైలాగుల ప్లేస్లో మలయాళంలో ఏమున్నాయి నాకు తెలియదు, కానీ తెలుగులో మాత్రం ఎరగదీస్తాడు అసలు. ఎన్ని ఆ, అంటే మన ఇన్స్టాగ్రామ్లో వచ్చి మీమ్లన్నీ కూడా వరుస పెట్టేసేసినట్టు అనిపించింది. బట్ అంటే నీట్గా ఏదో బలవంతంగా పెట్టినట్టు కాదు. Every sentence, every meme, everything that you use in the film కరెక్ట్గా సినిమాలో కుదిరి ఆ క్యారెక్టర్ అక్కడ కరెక్ట్గా ఆ మాట మాట్లాడితేనే తన తన భావం మనకు అర్థమై అర్థం అవుద్ది అన్నంత నీట్గా అందులో ఇన్కార్పొరేట్ చేశాడు. సో the first credit నేనైతే డెఫినెట్గా రైటర్కి ఇస్తాను. సారీ, నీ పేరు కూడా తెలీదు. Aditya, hey, congratulation, best, very good work, very good.
తర్వాత యాక్టర్లు జనరల్గానే మలయాళం సినిమాల్లో ఆ, చాలా కొంచెం జలసీతో కొంచెం బాధతో ఒప్పుకోవాలి, బెటర్ యాక్టర్స్ అందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తారు మలయాళంలో. అండ్ ఈ సినిమాలో కూడా they did fantastic job. Amul, చాలా మందికి తెలీదు, మా పెద్దనాన్నగారు నన్ను అమూల్ అని పిలుస్తారు. That is one of my nickname, so I have connection with you that way. అంటే మన మన పక్కన కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు. అంటే it is యంగ్స్టర్స్కి ఆ కాలేజ్ గోయింగ్ డేస్లో లేకపోతే జస్ట్ వర్కింగ్ డేస్లో ఆ ట్వంటీస్లో ప్రతి ఒక్కరికి ఇలాంటి ఫ్రెండ్ ఒకడు ఉంటాడు. You know? ఆడు ఎప్పుడు హెల్ప్ చేస్తాడో ఎప్పుడు డెప్ మీద కొడతాడో మనకు తెలియదు. అలాంటి ఫ్రెండ్ మాత్రం డెఫినెట్గా ఉంటాడు. ఆ క్యారెక్టర్ని యాజ్ is దింపేశాడు. అండ్ నేను ఫస్ట్ ట్రైలర్ చూసినప్పుడు నాకు ఆ, ఆ, మమిత చాలా చాలా నచ్చింది. I thought like she will be the next heartthrob అనిపించింది నాకైతే. ఆ అమ్మాయిలో ఉన్న ఎనర్జీకి, అంటే ఆ, గీతాంజలి సినిమాలో గిరిజ వచ్చినట్టు, తర్వాత సాయి పల్లవి వచ్చినట్టు, you know how they created that kind of effect. I thought she has the potential to potential to be that. And I see a lot of love from you guys. <laughs> All the best అమ్మ. Sachin, again ట్రైలర్లో చూసినప్పుడు I thought సచిన్కి ఓకే బాగానే ఉన్నాడు అనుకున్నాను. బట్ సినిమాలో చూసినప్పుడు మాత్రం like every expression of his, యాక్చువల్గా అయితే రియల్ లైఫ్లో అలాంటి క్యారెక్టర్ కనపడితే డెప్ మీద ఒకటి కొట్టాలనిపిస్తుంది. ఏదో ఒకటి పని చేయరా, సరిగ్గా పని చేయరా ఫస్ట్, నీ ఎదో తాగుడు నువ్వు అని అనిపిస్తుంది. బట్ అలాంటి క్యారెక్టర్స్ మనకు కనిపిస్తానే ఉంటాయి చుట్టూ. ఆ, ఆ, అలాగా డైరెక్షన్ లేకుండా వెళ్ళి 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 ఒక కరెక్ట్ డైరెక్షన్లో పడి వృద్ధిలోకి వచ్చేవాళ్ళు చాలా మంది కనిపిస్తూ ఉంటారు. అలాంటి క్యారెక్టర్ని సెలెక్ట్ చేసుకున్నాడు, చాలా బాగా పర్ఫామ్ చేశాడు. నాకు తన తన దాంట్లో నచ్చిన బెస్ట్ ఎక్స్ప్రెషన్ బెస్ట్ ఎక్స్ప్రెషన్ ఆ చివరన ఆ లాస్ట్ టెర్రస్ మీద మళ్ళీ వచ్చి ఆ అమ్మాయిని కలిసినప్పుడు ఆ మమిత చూసి సచిన్ అని పిలిచినప్పుడు వెనక్కి తిరిగి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, ఒక యాక్టింగ్ చేశాడు. అది ఏంటది? ఇదా? What is that? Come here, show me that. What is that? <laughs> ఏంటి that? What is the meaning of that?
Hi.
But it doesn't look like hi.
Uh, because of uh, something, uh, yeah, peanuts.
<laughs> You know you are having something in your hand. Okay okay.
Yeah. <laughs>
<laughs> అంటే అప్పటి వరకు ఆ అమ్మాయి కోసం అంత తప్పించిపోయి అంత ప్రేమలో ఉన్నవాడు వెనక్కి తిరిగి ఆ ఫుల్ యాటిట్యూడ్తో ఇలా తిరిగి ఇలా అంటే థియేటర్ దద్దరిల్లిపోయింది. ఏనా నాకు జనాలు ఎంత అప్రిషియేట్ చేశారంటే దానికి, అరే మేము ఇంత కష్టపడి యాక్షన్ సీన్స్ అవన్నీ తీసి ఎంత కష్టపడుతున్నాం ఆ విజిల్స్ క్లాప్స్ రావడానికి, ఆ, ఈ కుర్రగోతులో కూడా ఒక యాక్టింగ్తో ఒక చిన్న పర్ఫార్మెన్స్తో కొట్టేస్తున్నాడు అని. It's okay, it doesn't matter even if you don't understand what I'm saying.
చాలా బాగా చేశాడు. Very good. This guy is a very bright future. ఆ కార్తీక అన్న అమ్మాయి క్యారెక్టర్ కూడా, no, she's engaged, she's very much in love with the boy that she's going to marry. But అయినా సరే అమూల్ లాంటి వాడు ఒకడు ఏదో ఒక ట్రై చేస్తున్నాడని చెప్పి let's try to give it a go అన్న ఆ చిన్న ఫ్లర్టేషియస్ మూడ్తో చేసిన క్యారెక్టర్, ఆ అమ్మాయి చేసిన విధానం, ఆ అమ్మాయి ఇచ్చిన సటిల్ ఎక్స్ప్రెషన్స్ లైక్ లైక్ చాలా చాలా బాగా చేసింది. అండ్ అగైన్ మళ్ళీ directors, I appreciate that for taking that kind of care in design each and every character. Very good. But like I said in my tweet, my best character is Aadi in the film. <laughs> అంటే ఎంత బీపీ క్యారెక్టర్ అంటే, నా అదైతే ఎంత చిరాకు తెప్పించే క్యారెక్టర్ అంటే, సేమ్ లైక్ అమూల్ లాంటి అమూల్ లాగే ఇలాంటి క్యారెక్టర్ ప్రతి ఒక్కడి లైఫ్లోనూ ఉంటాడు. నో పట్టుకొని కొట్టాలనిపిస్తుంది, కొట్టి ధైర్యం కానీ స్టేజ్ కానీ మనకు ఉండదు. ప్రతి ఒక్కడి లైఫ్లోనూ ఉంటుంది. నా లైఫ్లోనూ కూడా ఉన్నారు అలాంటి characters, no doubt about it. వచ్చేటప్పుడు దారిలో కూడా మాట్లాడుకుంటూ వస్తున్నాం. వస్తుంటే మా మా డ్రైవర్ అంటున్నాడు, సార్ అలాగే ఉంటారు సార్, సాఫ్ట్వేర్ వాళ్ళు అందరూ అలాగే ఉంటారు సార్ అన్నాడు. మరి మా సాఫ్ట్వేర్ వాళ్ళు అందరూ ఎందుకు ఎలా ఉంటారా అంటే, తన తన ఇంటి పక్కన ఒక సాఫ్ట్వేర్ అతను ఉండేవాడు అంటే ఎగ్జాక్ట్గా ఇలా బిహేవ్ చేసేవాడు అని చెప్పి మైక్లో చెప్పలేనని బూతులు తిట్టాడు. ఓకే, సో బట్ నాకు నాకు one of the best moments in the film, ఆ దేవరాగం పాట మొదలుపెట్టినప్పుడు మమిత గోపికలాగా యాక్ట్ చేస్తూ ఉంటే ఒక పక్కన అర్థమైపోతుంది ఇప్పుడు ఆది కృష్ణుడు వేషంలో వస్తాడని అర్థమైపోతుంది. ఆ చూస్తున్నాను, ఎంట్రీ ఇచ్చాడు, వెనకాల నుంచి ఎంట్రీ ఇచ్చాడు. నాకు నవ్వాగట్లేదు. అది చూసిన వెంటనే వీళ్ళిద్దరు రియాక్షన్ ఉంటుంది, సచింది అమూల్ ఏ అంటే అరుస్తారు అని చూసి నేను పట్ట చెక్కలేలా నవ్వాను for that. And also the ending, ఆదికి పక్కన ఒక డ్రైవర్ ఉంటాడు, ఆది బాబు ఆది బాబు అంటా ఉంటాడు, బాబు తిప్పి తిప్పి చేతులు నొప్పి వస్తున్నాయి బాబు, వాళ్ళు కొంతసేపు కూర్చోబెడతా అని అంటా ఉంటాడు. తెగ నవ్వాను. అండ్ the last one కళ్ళల్లో పెప్పర్ స్ప్రే కొట్టుకొని హాస్పిటల్కి పోనివ్వండిరా అని అరుస్తూ ఉంటాడు. అది బాబు చెప్పడం మర్చిపోయాను, మన వాళ్ళకి ఎవరికి డ్రైవింగ్ రాదు, మీరు డ్రైవింగ్ చేస్తారా అంటే. No best ending for that character. And చాలా బాగా చేశాడు. I don't know your name, sorry. Shyam. Shyam, <laughs> okay. I we all we all know you as Aadi only. <laughs> It will be like Aadi Shyam I think from now on.
Thank you so much.
Fantastic job. All the characters have done a great job. And వీళ్ళందరితోనూ ఇంత బాగా చేయించేటట్టు క్యారెక్టర్లు రాసుకున్నారంటే it is obviously the director. Congratulations to you. You are keeping up the good name of all your predecessors in Malayalam cinema who has a lot of following in Telugu audiences. So congratulations for keeping up their name. Fantastic job. Uh, <clears throat> Yeah, and thanks the audience. మావాడు ఫస్ట్ టైం ఫిల్మ్ డిస్ట్రిబ్యూషన్లోకి వచ్చి uh, ఈ సినిమా చేశాడు, for loving the film and making the film such a big success. And రోజు రోజుకి కలెక్షన్స్ పెరుగుతూనే ఉన్నాయి. డే వన్ కన్నా డే టూ ఎక్కువ, డే టూ కన్నా డే త్రీ ఎక్కువ, అలా ఎవ్రీ డే పెరుగుతూనే ఉన్నాయి. So happy about it. Thank you everyone for blessing Karthikeya with this success. Thank you very much.
Thank you Rajamouli గారు. ఒక్క నిమిషం, మీకు కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి. బట్ బిఫోర్ that మన లిరిక్ రైటర్ కిట్టు విశ్వప్రగడ గారు వచ్చారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. కార్తికేయన్ కూడా ఈవెంట్ అయ్యేంత వరకు వేదిక మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ, మీ సినిమాలన్నీ పాన్ ఇండియా సినిమాలు అయితే మలయాళంలో చెప్పినటువంటి డైలాగ్ని ఒకసారి మీరు తెలుగులో మాకు చెప్పగలరు? Dialogue please.
നീ ചെയ്തത് തെറ്റ്. സ്ത്രീകളുടെ മേൽ കൈവച്ചാൽ വെട്ടിയരിയേണ്ടത് വിരലുകളല്ല, തലയാണ്.
తప్పు చేసావు సుమా.
రేపు మొత్తం తమ్నేల్స్ ఇవే, మేము లేవండి అనిల్ గారు, ఇదే రేపు. సో తప్పు చేస్తే తీసేయాల్సింది స్పీకర్ కాదు mica. Okay, next dialogue please. All of you all must have watched.
ഒളിച്ചൊളിച്ചോ അറച്ചറച്ചോ അല്ല, ചവിട്ടി മെതിച്ചിട്ടാവണം. തടയാൻ വരുന്നവനെ തകർത്തെറിഞ്ഞിട്ടാവണം.
అంటే ఇంత మంచి మంచి డైలాగ్ లేసి మళ్ళీ నా వాయిస్లో రిపీట్ చేయమంటే వినటానికి అసహ్యంగా ఉంటుంది.
లేదు, మీరు ఎలా యాక్ట్ చేసి చూపిస్తారో మాకు తెలుసు కాబట్టి ఒక్కసారి ఈ- ఈ తెలుగు వర్షన్ మాకు.
వాళ్ళు వాళ్ళు బాగా చెప్తారు, చెప్పండి అది.
నక్కి నక్కి కాదురా, తొక్కుకుంటూ. ఓకే, కొంచెం చీటింగ్ చేస్తున్నారు మీరు, పర్లేదు, మీరు Rajamouli గారు కాబట్టి ఈ వెసులుబాటు. Next last, anybody knows the Telugu dialogue you can say from the team of Premalu? ఈచా.
ദാ മുഖത്തെ ഈ നാറി എക്സ്പ്രഷൻ ഒന്ന് മാറ്റ്. അവൾ എല്ലാവർക്കും പ്രസാദം കൊടുത്തു, എനിക്കും തന്നു.
നിങ്ങൾക്ക് എല്ലാവർക്കും തന്നിട്ട് എനിക്ക് മാത്രം തരാതിരിക്കണമെങ്കിൽ അവൾക്ക് ഞാൻ എത്രമാത്രം സ്പെഷ്യൽ ആയിരിക്കണം, ആലോചിച്ച് നോക്കൂ. ഉം.
అది చెప్తే చాలు.
యా, మీ అందరికీ పెట్టి నా ఒక్కదాన్ని నా ఒక్కడికే పెట్టలేదంటే తనకి నేను ఎంత స్పెషల్ రా.
రమ గారు. Okay, thank you so much Rajamouli గారు.
Thank you so much.